Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. ఒక్కసారి ఇన్ని వేల చేతులు. Hare Krishna, wonderful. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Govinda Govinda Hara Hara Mahadev Hara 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 Hara. చాలా చాలా సంతోషకరమైన, ఉల్లాసకరమైన, ఆహ్లాదకరమైన, ఆనందకరమైన ఈ ధ్యాన మహాయాగంలో పాల్గొనడం నా భాగ్యంగా భావిస్తున్నాను. మీ అందరు కూడా అదే భావిస్తున్నారని భావిస్తున్నాను. ఈరోజు కూడా చాలా మంచి రోజు. మాసానాం మార్గశీర్షోహం అని కృష్ణ భగవానుడు చెప్పిన భగవద్గీతలో చెప్పినట్లుగా మన యొక్క మాసాల్లో ఇది తలలాంటి మాసం అని చెప్పారు. పత్రిజీ కూడా తలే బాగా వాడమని చెప్పారు కదా. అర్థమైందా మీకు? తల వాడటం అంటే ఏంటి? తలపులు కాస్త పక్కన పెట్టి లోపల మలుపులన్నింటినీ ఒక క్రమబద్ధీకరణ చేయమన్నారు కదా, మీకు అర్థమైంది కదా? ఇక్కడ నేను పరిశీలించాను ఉదయం నుంచి. మా బంగారు తల్లి, మా దేవుడి చెల్లి శృతి నిజంగా ఆ అమ్మాయి చెప్పినట్లుగా నేను ఫోన్కి దొరకను, ఇలాగా దొరకను, ఎట్లో మెసేజ్లు పెట్టి వాట్సాప్లు పెట్టి ఈ కార్యక్రమానికి నన్ను తీసుకురావడానికి చాలా వినయంతో చాలా విశేషంగా ఈ విషయం నాకు చెప్పి పరిచయం లేదు, అయినప్పటికీ నేను రానా వద్దా అని తటపటాయించాను కూడా కొంతమంది ఫోన్లు. కానీ మన వాళ్ళు, మన భూమి, మన విధానం, ఇది మనకు ప్రధానం. అన్నీ నీకు నచ్చినట్టే ఉంటాయా? అందరూ నీకు నచ్చినట్టే ఉంటారా? కొన్ని విషయాల్లో మనకి కలవకపోయినా మనం కొందరితో కలవాలి. అందరం ఒక్కొక్క మార్గంలో వెళ్ళినా ఇది వేద భూమి. ఏకం సత్విప్రా బహుదా వదంతి అన్నారు. మరి వాళ్ళు నేను ఇలా స్టాల్స్ ఇవన్నీ చూస్తూ నా హృదయాన్ని బాగా ఆకట్టుకున్న విషయం ఏంటంటే, అది పత్రిజీ అన్నదానం గురించి రాసిన చోట అలా కారు ఎక్కి అలా చదివాను, లాస్ట్ వెళ్ళిపోయాడు. మీరు పిరమిడ్ చూడకపోయినా పర్వాలే, పిరమిడ్లోకి రాకపోయినా పర్వాలే, కానీ ఇక్కడ భోజనం చేసి వెళ్ళండి, నాకు బలం వస్తున్నాను. నాకు భలే హార్ట్ టచింగ్ వర్డ్స్, నేను చాలా ఇష్టపడతాను. ఆయన వడ్డిస్తున్నారు కదా, ఆ వడ్డించడం నాకు చాలా ఇష్టం. మీ అందరికీ తెలుసు, నేను చేస్తూనే కాదు ఇలా మైక్లో కూడా వడ్డిస్తాను. You know very well. అయితే నాకు సంతోషం ఏంటంటే ఇక్కడ కేవలం ధ్యానమే లేదు, ఇక్కడ జ్ఞానం కూడా ఉంది, ఇక్కడ గానం కూడా ఉంది. అవునా? ఇప్పటిదాకా నేను రెడీ అవుతూ వింటూ ఉన్నాను. మా రాజమండ్రి గణేష్ ఇంకా బృందం వీళ్ళందరూ చేస్తున్నట్టు వాయులీనం. ధ్యానం యొక్క ఉద్దేశం మనందరం అంతర్ముఖ ప్రయాణం. ధ్యానం దాని లక్ష్యం అంతర్ముఖ ప్రయాణం, అవునా కాదా? మాకు మా పెద్ద స్వామివారు శ్రీల ప్రభుపాద వారు ఒక పుస్తకంలో ఆత్మ సాక్షాత్కార శాస్త్రం, ఆ పుస్తకంలో మొట్టమొదటి పాఠం ఏంటంటే నిన్ను నీవు తెలుసుకో. ఇదే కదా సార్, ఇదే కదా. ఉదయం నుంచి మా తల్లులు అందరూ, సునీత గారు, ఉదయలక్ష్మి గారు, శ్రీలక్ష్మి గారు, శైలు, మా కొబ్బరి పొడి వడ్డించిన మా ప్రశాంతి, మాకు అమెరికా నుంచి బోల్డెన్ గిఫ్ట్లు ఇచ్చిన మా బ్లూ కలర్ నీలో, మొత్తం ఇవాళ నీలమయం. Is in the colour of Nile and I gave two gifts, that's also colour of Nile. His name is Nilo. He came from the river which flows, that's called Nilo. మొత్తం బ్లూ ఇవాళ. So we become very strong friends. I very happy. అలాగే అందరూ నాకు ఇక్కడ ఎవరితో పరిచయం లేకపోయినా అందరూ ఒక కుటుంబ సభ్యులు అయిపోయారు. పరిమళ గారు కూడా కలిశారు. ఇంకా ఎందరో తల్లులు. అయితే ఒక్క మాట చెప్పాలి, మేము భోజనం చేసి లోపలికి వచ్చాక మా అసిస్టెంట్ ఉండి, ప్రభుజీ ఇక్కడ అంతా ఆడవాళ్ళదే డామినేషన్ అన్నాడు. You understood? Later we'll discuss. కానీ మీరు గమనించండి, ఆ తల్లులే లేకపోతే మనం ఎక్కడ? మీరు ఎలా చెప్పినా, ఏం చెప్పినా, ఏమన్నా కొంచెం కటువుగా అనేస్తుంటారు, ఆడపెత్తనం ఓడి పెత్తనం. కానీ ఇక్కడ పర్ఫెక్ట్ పెత్తనం కదా, వితౌట్ పెత్తనం కదా, ఎవరి మీద ఎవరు పెత్తనం చేయకుండా ఎంత పర్ఫెక్ట్గా, ఎంత వినయంగా వాళ్ళ వాళ్ళ పొజిషన్ ఎవరు వాళ్ళు రికగ్నైజ్ చేసుకోవడం లేదు. నేను పలానా డాక్టర్నో, నేను పలానా ఇంజనీర్నో, పలానా గొప్పదాన్నో ఏమి లేదు. అందరూ ఒక కుటుంబంగా ఈ ధ్యాన మహాయాగంలో చాలా చక్కగా. ఎన్నో రోజమ్మ ఇవాళ 6. చాలా చాలా సంతోషం. ఓ 6:26. నా ఎదురుగా మీరు, నా పక్కనే నేను. ఇవన్నీ పొద్దునుంచి వాళ్ళు చాలా వినేశారు. నేను యాక్చువల్గా నిజం చెప్పనా, మీతో ఇలా అల్లరి చేయకూడదేమో.
అనుకున్నాను. కానీ వీళ్ళందరితో తిరిగాక పర్వాలేదు, ఇది మన కుటుంబం, మనం మనలాగే ఉండొచ్చు. ఇవాళ ఇక్కడ నాకు సపోర్ట్ చేసే తల్లులు బోల్డు మంది ఉన్నారు. సో నేను తల్లులు అనగానే వన్ బంగారు తల్లి ఫ్రమ్ ఢిల్లీ వచ్చింది మళ్ళీ, Radhika. She don't know Telugu, she know little Telugu. Radhika, I'm talking about you. Your బంగారు తల్లి ఫ్రమ్ ఢిల్లీ వచ్చింది మళ్ళీ. అమ్మ చాలా చాలా హ్యాపీ, చాలా ఆనందంగా ఉంది. మనందరం ఆనందంగా ఉండడం మన హక్కు, మన హక్కు. ఏడవడానికి పుట్టలేదు. మేబీ ఏడుస్తూ పుట్టుండొచ్చు, maybe you got it my words. మనం ఏడుస్తూ పుట్టుండొచ్చు, కానీ ఏడవడానికి పుట్టలేదు, ఏడిపించడానికి పుట్టలేదు. Please remind. లోపలికి చూడగలిగితే లోకంలో లోపాలు చిన్నగా కనపడతాయి. పట్టుకోలే, పట్టుకున్నారు కొందరు. లోపలికి చూడగలిగితే, లోపలికి చూడగలిగితే లోకంలో లోపాలు చాలా చిన్నగా కనబడతాయి. నిన్న వచ్చారా, మొన్న వచ్చారా తనికెళ్ళ భరణి గారి స్టేజ్ మీద? మొన్న కదా, మీ అందరికీ తెలుసు వారి పాటలు. నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు, నాలోన గల శివుడు నీలోన గల శివుడు, ఒక కన్ను తెరవగలడు, నీ రెండు కళ్ళు మూయగలడు. పత్రిజీ ఏం చెప్తున్నారు? ఈ రెండు కళ్ళు ఫైనల్గా మూసేస్తావు, కానీ రోజు కాసేపు మీరా బాబు, లోపల ఉన్నది ఏదో తెలుసుకోవడానికి, అంతే కదా. మనతో మనం, ఇది కార్యక్రమం ఉద్దేశం. మనం అందరం ఎవరితోనో ఉన్నాం, ఎవరితోనో మమేకమైపోతున్నాం. మన శరీరాన్ని ఒక పేరు పెట్టి దాంతో రికగ్నైజ్ అవుతున్నాం. మీరెవరండి? క్యాస్ట్. మీరెవరండి? ప్రాంతం. మీరెవరండి? దేశం. మీరెవరండి? పొజిషను. ఏమన్నా అంటే ఆ పొజిషను.
కదా కదా. కానీ వాస్తవం ఏంటి? ఇది నువ్వా? ఇది నువ్వా? ఇందులో ఉన్నది నువ్వా? ఇది నువ్వు కాదు, ఇందులో ఉన్నది నువ్వు. అది తెలియడానికి అంతర్ముఖ సమారాధ్య. ఇది మనకి వేదాంత శాస్త్రం చెప్తుంది. లోపలికి ప్రయాణం చేయండి, లోపలికి ప్రయాణం చేయండి. లోకంలో ఎంత ప్రయాణం చేసామో మనం. మధ్యాహ్నం ఇందాక అన్నమయ్య కీర్తనలు, రామదాస్ కీర్తనలు ఇక్కడ జరిగే సాంస్కృతిక కార్యక్రమాల్లో వినపడుతున్నాయి, పక్కనే ఉన్నాం కదా. అన్నమయ్య ఒక కీర్తన మన గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ గారు చాలా అద్భుతంగా చెప్తారు, మీరు అందరూ వినుంటారు. ఎంత కాలము కదా ఈ దేహ ధారణము, చింతా పరంపరల చిక్కుబడవలసే. ఎంత కాలం కదా ఈ దేహ ధారణము, చింతా పరంపరల చిక్కుబడవలసే. ఎన్నాళ్ళు ఉంటావు ఈ శరీరంలో? ఎంతకాలం ఉంటావు? ఎంతకాలం ఉన్నా నువ్వు చింతలతో చిక్కులు పడుతూ ఉంటావు. కాబట్టి బుద్ధిమంతుడైన వాడు మళ్ళీ ఈ శరీరం పొందకుండా ఉండడానికి చేయవలసిన ప్రయత్నం చేసి తీరాలి. ఈ శరీరం వెళ్ళిపోతే ఏ శరీరం వస్తుందో, ఎక్కడొస్తుందో, ఎలా వస్తుందో తెలియదు మనకి. పునర్జన్మను విశ్వసించేటువంటి ధర్మభూమిలో, ఈ కర్మభూమిలో, ఈ జ్ఞానభూమిలో, ఈ ఋషి భూమిలో, ఈ పుణ్యభూమిలో, ఈ వేద భూమిలో, ఈ ఋషి భూమిలో, ఈ దేవ భూమిలో, ఈ దివ్య భూమిలో మనం జన్మించాం. అది మర్చిపోకండి. ఒక్కొక్కరు ఒక్కొక్క విధానంలో వెళ్ళొచ్చు. ఆ మాట అన్నమాచార్యులు వారు కూడా చెప్పారు. కొలుతురు మేము వైష్ణవులు కోరినితో విష్ణుడని, చేరి కొలతురు కాపాలికులు ఆది భైరవుండనుచు. కాబట్టి మనం అందరం కూడా భగవంతుణ్ణి పొందడానికి ఒక్కొక్క మార్గంలో వెళ్తున్నప్పటికీ మనం అందరం ఒకే లక్ష్యం కలిగి అంతర్ముఖులమై వెళ్తూ ఉన్నాం. అయితే మనం ఈ అంతర్ముఖ ప్రయాణం చేసేటప్పుడు అతి ముఖ్యమైనది ఆహారం. ఆహారం సత్వశుద్ధం అన్నారు. ఆహారం ఎందుకు మన మీద ప్రభావం చూపిస్తుందంటే అది లోపలికి వెళ్ళి అది లోపలికి వెళ్ళి మనలో ఉన్న డిఫరెంట్ యాంగిల్స్ని బయటికి తెస్తుంది. అందుకనే ఒక పెద్ద ఆయన చెప్పారు, ఎప్పుడు పడితే అప్పుడు, ఎక్కడ పడితే అక్కడ, ఏది పడితే అది, ఎలా పడితే అలా, ఎందుకు పడితే అందుకు తినకు. చాలా ముఖ్యమైన విషయం. ఇక్కడ ఈ ఆహార విషయంలో మన భోజన వ్యవస్థ ఇందులో వెల్లుల్లి లేకుండా పత్రిజీ చెప్పారు. మాకు ఉల్లి కూడా లొల్లి కాబట్టి అది కూడా లేకుండానే మాకు చేసి పెట్టారు. అయితే ఆహార విషయంలో మనం ఏదో ఒకటి తినేసి మన శరీరాన్ని పాడు చేసుకుంటున్నాం, మన మనస్సును పాడు చేసుకుంటున్నాం, మొత్తం ఎన్విరాన్మెంట్ని పాడు చేసుకుంటున్నాం. అంటే తినడానికి మనం పుట్టలేదు కదా. తినడం కేవలం జీవించడానికి, ఎన్నో జీవుల ప్రాణాలు తీయడానికి అయితే కదా. మన పండగ కోట్ల జీవులకి కారాలు దండగ, అన్యాయం కదా. అందుకని.